తల్లిపాలు, జిల్లెడ పాలు, డబ్బా పాలు, మూడు రకాల పాలు కూడా తెల్లగానే ఉంటాయి. కానీ తెల్లనివన్నీ ఆరోగ్యకరమైన పాలు అని మనం అనుకోరాదు. ఎందుకంటే పాలు తెల్లగానే ఉంటాయి, వాక్యము వాక్యంలాగా అనిపించిన దానిలో బిలాము బోధ ఉంది, నికోలాయత్ బోధ ఉంది, కపట బోధ ఉంది. కాబట్టి తల్లిపాలు ఏంటి, జిల్ల పాలు ఏంటి, డబ్బా పాలు ఏంటి మనం తెలుసుకోవాలి. డబ్బా పాలు తాగిన పిల్లలు ఎలా ఉంటారు? ఎస్, వారికి జన్యుపరమైన లోపాలు వస్తాయి. ప్రీమెచ్యూర్ లేదా అన్మెచ్యూర్ లేదా అవయవాల్లో మార్పులు, అనారోగ్యం, అస్వస్థత, చిన్నతనము నుండే అనేకమైన హెల్త్ కాంప్లికేషన్స్ వస్తాయి. ఒకవేళ నువ్వు డబ్బా పాల లాంటి వాక్యం వింటే ఆధ్యాత్మికమైన పసితనంలోనే అనేకమైన లోపాలు, అంగహీనత వస్తుంది, బలహీనత వస్తుంది. ఒకవేళ నువ్వు పాలు తెల్లగానే ఉన్నాయి కదా అని జిల్లెడ పాలు తాగితే ఇక అంగహీనత బలహీనత కాదు, సరాసరి పోతావు. జిల్లెడ పాలు విషం తాగావంటే ఆ విషం తాగినోడు చచ్చిపోతాడు. కానీ వాక్యము సెలవిస్తుంది ఏంటంటే అపోస్తుల బోధ తల్లిపాల లాంటిది, పసిగట్టాలి. అపోస్తుల బోధ ఆరోగ్యకరమైన బోధ, హితబోధ. తల్లిపాలు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాయి కాబట్టి ఈ వాక్యాన్ని మనం చదివితే తల్లిపాలకు, జిల్లెడ పాలకు, డబ్బా పాలకు మధ్య వ్యత్యాసం తెలుస్తుంది. అపోస్తుల బోధను మనం ఎలా గుర్తుపట్టాలి అంటే ధనం గురించి, ఇహలోక భోగభాగ్యాల గురించి మనకు బోధించదు. పశ్చాత్తాపం, పరివర్తన, పరలోక దర్శనం, పరలోకం ఎలా చేరుకోవాలి అన్న విషయాలనే ప్రస్తావన చేస్తుంది. కాబట్టి ఈ bible వ్యత్యాసాలను మనకు తెలియజేస్తుంది. సత్యమేదో అసత్యమేదో పసిగట్టే గ్రహింపుని bible మనకు తెలియజేస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? బైబిల్ని క్షుణ్ణంగా చదవడం మాత్రమే కాదు, అధ్యయనము చేయాలి. అసలు మనం bible ప్రతిరోజు ఎందుకు చదవాలి? దైవజనులు బిల్లీ గ్రాహం గారు అంటారు, bible దేవుని వాక్యం, దానిని జాగ్రత్తగా ప్రార్థనాపూర్వకంగా చదవడం చాలా ముఖ్యం అంటారు. bible చదవడం మాత్రమే కాదు, మీరు దానిని పాటించండి అని చెప్తారు. bible పై పైన చదవటం వలన ఉపయోగం ఏం లేదు. దానిని మీరు ధ్యానించాలి, అన్వయించుకోవాలి, ఆ వాక్యాన్ని పాటించాలి. బిల్లీ గ్రాహం గారు ప్రతివారం ఒక సువార్తను చదువుతూ వాక్యానాలు రాసుకునేవాళ్ళట. నిరంతరం అపోస్తుల కార్యం మీద ఎక్కువగా సమయాన్ని కేటాయించి బాగా చదువుతూ ఉండేవాళ్ళట. ప్రతి నెల కీర్తనలు, సామెతల గ్రంథం పూర్తిగా చదివేవారట. మీలో ఎంతమంది వారానికి ఒకసారి ఒక సువార్తను కంప్లీట్ చేస్తున్నారు?
మీలో ఎంతమంది నెలకొకసారి కీర్తనలు, సామెతల గ్రంథాన్ని కంప్లీట్గా చదవగలుగుతున్నారు? ఎస్, ఈ bible ని మనం అలా చదవాలి. ఆ వాక్యాలను నెమరు వేయాలి. మన జీవితాల్లో నరనరాల్లో ఈ వాక్యము జీర్ణించుకునేలాగా మనం నెమరు వేయాలి. ఈ bible మనం చదువుతున్నప్పుడు చదువుతున్నామని మాత్రమే కాదు, అధ్యయనాలను వ్యాఖ్యానాలుగా రాసుకోవాలి, రెఫరెన్సులు రాసుకోవాలి, ముఖ్యమైన విషయాలు రాసుకోవాలి. అదేవిధంగా ఆ వాక్యాన్ని మనకి అన్వయించుకోవాలి. ఆ వాక్యాన్ని పాటించే ప్రయత్నం చేస్తే ఈ వాక్యము మనలో జీవించి మనల్ని ఫలింపచేస్తుంది. కాబట్టి మనం వాక్యాన్ని చదువుతూ, అధ్యయనం చేస్తూ, అన్వయించుకుంటూ పాటిస్తూ ఉండాలి. అప్పుడే ఈ వాక్యము మనలో ఫలించటం ప్రారంభిస్తుంది. ఒకనిలో వాక్యము ఫలిస్తే ఆ వాక్యమే మనల్ని సర్వసత్యములోకి నడిపిస్తూ ఉంటుంది. కాబట్టి మనం ఎందుకు వాక్యం చదవాలి ప్రతిరోజు అంటే, ఈ వాక్యము మనల్ని పోషిస్తుంది. ఈ వాక్యము ఆ రోజుకు కావాల్సిన శక్తిని మనకు అనుగ్రహిస్తుంది. అందుకోసం మనం వాక్యం చదవాలి. రెండవది, అసలు మనం ప్రతిరోజు వాక్యం ఎందుకు చదవాలి? ఎస్, యేసుక్రీస్తు ప్రభువారు సాతానుతో వాదిస్తున్నప్పుడు అన్న మాట ఏంటంటే, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని సాతానును గద్దించాడు. ఎస్, వాక్యము సాతానును జయించే శక్తి ఇస్తుంది. సాతానుగాడు ఎవరితో ఎలా వాదించాలో అలా వాదిస్తాడు. ఒకవేళ నీకు వాక్యం తెలియదా? వాక్యం తెలియకపోతే వాక్యం తెలియనట్లుగానే నీ మీద దాడి చేసి నిన్ను పడగొడతాడు. ఒకవేళ నీకు వాక్యం తెలుసా? సగం సగం వాక్యం తెలుసా? అయితే నీకు తెలియని ఇంకొక రెఫరెన్స్ చూపించేసి నిన్ను పడగొడతాడు. ఒకవేళ నీకు పూర్తిగా వాక్యం తెలిస్తే, చూడండి, యేసుక్రీస్తు ప్రభువారి దగ్గరకు వచ్చి ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకొని తినన్నాడు. చూడండి, వాడు కూడా వాక్యమును ఎత్తి చూపుతాడు. సాతాను యొక్క తంత్రాలను మనం తిప్పికొట్టాలంటే మనకు వాక్యం తెలిసి ఉండాలి. వాక్యం తెలియకపోతే మనకు తెలియని ఇంకొక రెఫరెన్స్ చూపించేసి మనల్ని ఆధ్యాత్మికంగా పడగొడతాడు. కాబట్టి అది సత్యమా అసత్యమా మనం గ్రహించాలంటే వాక్యం మనకు తెలిసి ఉండాలి. చదవడం మాత్రమే కాదు, అధ్యయనం చేయడం వలన సాతాను ఎర నుండి, టెంప్టేషన్ నుండి మనం తప్పించుకోగలుగుతాం. మూడవది ఏంటంటే, అసలు మనం bible ఎందుకు చదవాలి? ఎస్, ఈ లోకంలో చాలా తప్పుడు బోధలో ఉండడం వలన మనం bible చదివి అధ్యయనం చేయాలి. bible మనకు కొలిచే కొలకర్రను ఇస్తుంది.
ఏది సత్యం ఏది అసత్యం తెలుసుకోవాలి అంటే, ఆ గ్రహింపు నీకు రావాలి అంటే bible చదవాలి. ప్రతి ఒక్కరు వాక్యం చెప్తున్నారు, సోషల్ మీడియా వేదికగా చెప్తున్నారు, ఆఫ్లైన్లో చెప్తున్నారు, మీ ఇంటి పక్కన కూడా చర్చిలోనే చాలామంది వాక్యం చెప్తూ ఉన్నారు. ఏది సత్యమైన బోధ నీకు తెలియాలి అంటే, ఏది అసత్యమైన బోధ నీకు తెలియాలి అంటే ఈ bible క్షుణ్ణంగా చదవాలి. ప్రతిరోజు చదవాలి. చదివితేనే ఇతడు చెప్తుంది బిలాము బోధ, కపట బోధ, నికోలైత్ బోధ, దుర్బోధ ఎలా చెప్పగలవు నువ్వు? ఈ వాక్యం చదివితే ఈ వాక్యం అట నీకు కొలకర్రనిచ్చి ఈ కొలకర్రతో కొలుస్తుంది. ఎలా అంటే వారి ఫలాలను బట్టి వీరు దుర్బోధకుల మంచి బోధకుల మనం అర్థం చేసుకునే శక్తిని ఈ వాక్యం మనకు ఇస్తుంది. కాబట్టి మనం ఏం చేయాలి? వాక్యాన్ని క్షుణ్ణంగా చదవాలి. నాలుగవది, bible దేవుని సేవ చేయడానికి మనల్ని సిద్ధపరుస్తుంది. ఎస్, వాక్యం ఏమని సెలవిస్తుందంటే మీరు రాజులైన యాజక జనం. నేను ఉద్యోగస్తుణ్ణి, వ్యాపారస్తుణ్ణి, వర్క్ చేసుకునేవాడిని, నాకు చదువు లేదు, ఈ భేదాలేం చూపదు. ఈ వాక్యము ప్రతి వ్యక్తిలో కూడా యాజకుణ్ణి చూస్తుంది, దేవుని యందు రాజులను చూస్తుంది, నిన్ను ఒక సేవకునిగా చూస్తుంది. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఏమనకూడదు, నాకు రాదు, నా చేత కాదు అనకూడదు. ఈ వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తూ ఉంటే నీలో సేవకుణ్ణి యాజకుణ్ణి బయటికి తీసుకొస్తుంది, నిన్ను సిద్ధపరుస్తుంది. ఐదవది, మనం పాపము నుండి దాని అంతిమ పర్యవసానము నుండి ఎలా రక్షించబడాలో తెలుసుకోవడానికి మనకు bible సహాయం చేస్తుంది. మనలో చాలా మందికి వాక్యం తెలుసు, అయినా నువ్వు నేర్చుకున్న దాని విషయంలో నిలకడగా లేవు, స్థిరంగా లేవు. కాబట్టే పదే పదే పడిపోతున్నావు, జారిపోతున్నావు, పదే పదే పాపంలో పడిపోతున్నావు. దాని ద్వారా వచ్చే ఆ కాన్సిక్వెన్సెస్ అనుభవిస్తూ ఉన్నావు ఇప్పటికీ కూడా. దావీదుకు వాక్యం తెలియదా? ఆయన దివారాత్రులు వాక్యం ధ్యానించేవాడు. ఆయన అంటాడు, నీ వాక్యమును ధ్యానించుటకు రేయిజాములలో నా కన్నులు తెరుచుకున్నవి అని అంటాడు. ఆయన దేవుని వాక్యము తెలిసిన వాడే, కానీ టెంప్టేషన్ వచ్చినప్పుడు జయించలేకపోయాడు. కాబట్టి ఈయన అంటున్నాడు, తిమోతి, నీకు బాల్యం నుండి వాక్యము తెలుసు, నువ్వు వెరుగుదువు, అయితే నువ్వు నేర్చుకున్న వాక్యాన్ని రూఢిపరచుకో, ఆ వాక్యమందు స్థిరముగా నిలబడు. అప్పుడు పాపము నుండి, పాపము ద్వారా వచ్చే జీతము, పాపము ద్వారా వచ్చే కాన్సిక్వెన్సెస్ నుండి నువ్వు రక్షించబడతావు. ఈ వాక్యం ఏం చేస్తుంది? పాపము నుండి రక్షించడం మాత్రమే కాదు, దాని ద్వారా వచ్చే కాన్సిక్వెన్సెస్ని జయించే శక్తిని ఇస్తుంది. కాబట్టి ప్రతిరోజు నువ్వు అధ్యయనం చేయాలి.
ఎస్, ఆరోది, దేవుని వాక్యము ధ్యానించడం వలన, వాక్యానికి విధేయత చూపడం వలన మనం విజయాన్ని సాధిస్తాము. దేవుని వాక్యం ధ్యానించడం మాత్రమే కాదు, ఇందాక చెప్పుకున్నాం, పాటించాలి, విధేయత చూపించాలి. అలా మనం చేయగలిగితే మనం విజయాన్ని పొందుకుంటాం. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. నెంబర్ వన్, దానిలో రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడునట్లు దీవారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. నువ్వు తెలుసుకోవడం మాత్రమే కాదు, నేర్చుకోవడం మాత్రమే కాదు, జాగ్రత్త పడడం మాత్రమే కాదు, దివారాత్రములు దానిని ధ్యానించడం మాత్రమే కాదు, ఈ వాక్యమును అనేక మందికి నీవు బోధించాలి. యెహోషువ గారు చివర్లో అన్న మాట ఏంటంటే, నేనును నా ఇంటి వారును యెహోవాను సేవిస్తాము. ఆయన ఆ మాట ఎలా పలకగలిగాడు? ఈ వాక్యము ఈ వాక్యము అతనిని సరైన మార్గములో వర్ధిల్లింపజేసి చక్కగా ప్రవర్తించేలాగా చేసింది. అంత మాత్రమే కాదు, తనతో ఉన్న జనాంగాన్ని అంతటిని కూడా వాగ్దాన భూమి కనానుకు తీసుకెళ్ళగలిగాడు. ఈ వాక్యాన్ని నువ్వు ధ్యానిస్తే ప్రియ సహోదరి సహోదరుడా, యెహోషువ తన ముందున్న అన్ని రాజులు, ఏడుగురు రాజుల పైన, అదేవిధంగా తన ముందున్న యుద్ధాలలో ఎలా జయాన్ని పొందుకొని జయించి కనానుకు చేరుకున్నాడో, నీవు కూడా ఈ వాక్యాన్ని ధ్యానించడం మాత్రమే కాదు, అనేక మందికి బోధించడం వలన నీవు మాత్రమే కాదు, నీతో ఉన్నవారిని కూడా పరమ కనానుగా పిలువబడుతున్న పరలోకానికి తీసుకెళ్ళగలుగుతావు. ఈ లోకంలో అనేకమైన టెంప్టేషన్స్, అదేవిధంగా ఏడుగురు రాజులుగా పిలువబడుతున్న శత్రు సైన్యాలను కూడా జయించగలిగే శక్తి నువ్వు పొందుకుంటావు. ఎస్, అందుకొరకై నీవు ప్రతిరోజు వాక్యం చదవాలి. ఎస్, ఏడవది, దేవుని వాక్యము మన జీవితాల్లో పాపాన్ని చూడడానికి సహాయపడుతుంది, దానిని వదిలించుకోవడానికి కూడా సహాయపడుతుంది. కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, యవనస్తులు దేని చేత తమ నడత శుద్ధిపరచుకొందురు? నీ వాక్యమును బట్టి దానిని జాగ్రత్తగా చూచుకొనుట చేతనే కదా అని అంటాడు భక్తుడు. అదే కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయం పదకొండవ వచనంలో, నీ ఎదుట నేను పాపము చేయకుండునట్లు నా హృదయములో నీ వాక్యము ఉంచుకొని ఉన్నాను అని అంటాడు. ఒకడు తన జీవితంలో పాపాన్ని చూడడానికి సహాయపడేది వాక్యము. ఆ పాపాన్ని చూడడం మాత్రమే కాదు, ఆ పాపాన్ని వదిలించుకునేలా చేసేది, తన ప్రవర్తనను జాగ్రత్తగా కనిపెట్టుకోవడానికి కృప చూపేది వాక్యం.
ఈ వాక్యమును నువ్వు ధ్యానించి నీ హృదయములో పెట్టుకున్నట్లయితే, ఎస్, ఒక యవనస్తుడు తన నడతను ఎలాగైతే శుద్ధిపరుచుకుంటాడో అదే విధంగా ఈ వాక్యమును ధ్యానించి ప్రతిరోజు చదవటం వల్ల నీ నడక పడక అన్నీ కూడా పరిశుద్ధంగా ఉంచుకోగలుగుతావు. ఎస్, ఎనిమిదవది, దేవుని వాక్యము మనకి మార్గనిర్దేశాన్ని చేస్తుంది. మన బోధకుల కంటే కూడా మనల్ని జ్ఞానవంతులను చేస్తుంది. మీకు ఒక సత్యం తెలుసా? అందరు అనుకుంటారు పాస్టర్ గారికి బాగా తెలుసు, సేవకులు బాగా తెలుసు, వారు అధ్యయనం చేస్తారు, వారితో దేవుడు మాట్లాడతారు, వారు మనతో మాట్లాడతారని మనం అనుకుంటాం. మీకు ఒక గొప్ప విషయం ఏంటంటే, bible చదివే ప్రతి ఒక్కడు కూడా మన బోధకుల కంటే కూడా ఎక్కువ జ్ఞానాన్ని పొందుకుంటాడు. చదువుతారండి కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై తొమ్మిదవ వచనం. నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు. వందవ వచనం, నీ ఉపదేశములను నేను లక్ష్యము చేయుచున్నాను, కావున వృద్ధుల కంటే నాకు విశేష జ్ఞానము కలదు. నూట మూడవ వచనము, నీ వాక్యములు నా జిహ్వకు ఎంతో మధురములు, అవి నా నోటికి తేనె కంటే తీపిగా ఉన్నవి, నీ ఉపదేశం వలన నాకు వివేకము కలిగెను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాక్యాన్ని ప్రతిరోజు నువ్వు చదివితే అసలు నీకు ఎవరు బోధించాల్సిన అవసరమే లేదు. నీవే బోధకులకు పెద్ద బోధకుడు అవుతావు, బిషప్పుల కంటే పెద్ద బిషప్పు అవుతావు అంటుంది వాక్యం. తొమ్మిదవది, దేవుని వాక్యము మన జీవితాలను స్థిరమైన పునాది మీద నిలబెడుతుంది. కాబట్టి ఈ వాక్యముని మనం ప్రతిరోజు చదవాలి. మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వచనం నుండి ఇరవై ఏడో వచనం వరకు రాయబడిన మాటలు ఏంటంటే, ఒకడు బండ మీద పునాది వేసుకున్నాడు, ఇంకొకడు ఇసుకలో పునాది వేసుకున్నాడు. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడిన గనుక అది పడలేదు. అంటే ఎవడైతే క్రీస్తు అనే బండ మీద తన ఆత్మీయ జీవితాన్ని కట్టుకుంటాడో వాడు స్థిరంగా ఉంటాడు. స్థిరముగా నిలబడాలంటే ప్రియా సహోదరి సహోదరుడా, ఏం చేయాలో తెలుసా? బండ మీద ఇల్లు కట్టుకోవాలి. వాక్యాన్ని ప్రతిరోజు ధ్యానిస్తే ఆయన అంటాడు కదా, నీటి కాలువల యోరను నాటబడిన వాడై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నువ్వు బ్రతకాలి అంటే ఈ వాక్యమును నువ్వు దివారాత్రములు ధ్యానం చేయాలి. మరణం తర్వాత జీవం ఉందా? నేను పరలోకం చేరాలంటే ఏమి చేయాలి?
ప్రపంచం ఎందుకు చెడుతో నిండుకొని ఉంది? నేను మంచి పనులు చేస్తున్నప్పటికీ నేను ఎందుకు కష్టపడాల్సి వస్తుంది? ఇలాంటి పెద్ద పెద్ద ప్రశ్నలకు కూడా ఈ bible లేఖనముల ద్వారా మనకు సమాధానం ఇస్తుంది. ఇలాంటివి మాత్రమే కాదు, ఇలాంటి పెద్ద ప్రశ్నలతో పాటు సరైన జీవిత భాగస్వామిని ఎలా ఎంచుకోవాలి, వివాహ విషయంలో విజయంగా ఎలా బ్రతకాలి, మంచి స్నేహితుడిగా ఎలా బ్రతకాలి, జీవితంలో విజయం ఎలా సాధించాలి, రక్షణ జీవితంలో విజయవంతంగా ఎలా బ్రతకాలి, ప్రతికూల పరిస్థితులన్నిటిలో ఎలా విజయవంతంగా బ్రతకాలి, జీవించాలి, ఇలాంటి అనేకమైన ప్రశ్నలకి bible లేఖనాల ద్వారా సమాధానం ఇస్తుంది. ఒక గొప్ప సేవకుడు ఏమంటాడంటే, ask Bible if you have a question. Bible చదువుతున్నప్పుడు నీకు ఉత్పన్నమయ్యే ప్రతి ప్రశ్నకి మళ్ళీ bible ని అడుగు, బైబిలే నీకు సమాధానం చెప్పగలదు. పాస్టర్ గారు కానీ బిషప్ గారు కానీ మీకు ఏమి సమాధానం చెప్పలేరు. బైబిల్లో నీకు ఉత్పన్నమయ్యే ప్రతి ప్రశ్నకి బైబిలే సమాధానం చెప్తుంది. నేను ఎక్కడి నుండి వచ్చాను? Yes, ask Bible. If you ask Bible, it will answer you. నీ జీవితంలో వచ్చే ప్రతి ప్రశ్నకి, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఈ పరిశుద్ధ గ్రంథంలో నీకు దొరుకుతుంది. కాబట్టి నువ్వు ప్రతిరోజు కూడా వాక్యమును ధ్యానించాలి, చదవాలి, అధ్యయనము చేయాలి. అంత మాత్రమే కాదు, ఈ వాక్యాన్ని నీ జీవితంలో అన్వయించుకొని పాటించాలి. అలా నువ్వు పాటించగలిగితే ఈ లోకంలోనే పరలోకాన్ని చూడగలుగుతావు.